హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfood &vlogs. రెండో రోజు అమ్మవారికి పులిహార నైవేద్యంగా పెడతారండి. చింతపండు పులిహారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకొని అందులో కొద్దిగా చింతపండు వేసుకొని గోరువెచ్చని వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత చింతపండులో నుంచి చిక్కడ గుజ్జునైతే తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. చింతపండు గుజ్జు అనేది చింతపండు గుజ్జులో నుంచి ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేలా ఉడికించుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఆ తర్వాత రైస్ కుక్కర్ తీసుకొని అందులో గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నానండి. ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలండి. నేను గ్లాసున్నర రైస్కి 3 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ని ఒక బౌల్లోకి అయితే, పెద్ద సైజు ఉండే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చిలకలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే కొద్ది కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ తాలింపుని మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలో అయితే వేసుకోవాలండి. అలాగే చింతపండు గుజ్జును వేసుకొని కలుపుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్ అండి టేస్టీ చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.